మన రెండు పోర్షన్స్ అన్నట్టు, వాళ్ళు వేరు వీళ్ళు వేరు. కొద్ది అటు
బాగా డ్యామేజ్ ఉంది.
వీటి మధ్యలో ఇది ఇది వాళ్ళది, అది వాళ్ళది.
ఇవి
నేను వచ్చేలాగే రెండు లక్షలు తర్వాత వస్తుంది.
తెల్లారి వరకలేనా?
మూడు గంటలకి నేను మూడు గంటలకి రెండున్నర జరిగింది అటు అర్ధ గంట పరాకు.
అబ్బా,
నెక్స్ట్ పోలీసు వాళ్ళు అందరూ అన్నారు అటు.
రాత్రి రోజు ఉంటారు అందరూ గట్లా అంటారు.
నిద్రవల్ల నేను
నిద్ర.
ఇలా పెద్దోళ్ళ ఇలా పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఇంట్లో చూత అంటుకున్నది. అయ్యో,
రాత్రి రెండున్నర అది ఫైర్ ఇంజన్ సౌండ్ మాయింది చూడు. రాత్రి ఇటు దాకా వచ్చింది కానీ ఇప్పుడు రాదు రాలేదు.
ఎక్కడ కలిపి కలిపింది అది కరెంట్ కరెంట్ చిన్ని ఏడకే ఏడక మీరు లేరా మరి ఇంట్లో?
ఇంట్లోనే ఉన్నారు, ఇంట్లో చల్లగా.
అన్న లేడు, ఏమి అది లేదు లేదు. అయిపోయినాయి ఎక్కడ అక్కడ ఖరాబ్ అయిపోయింది.
అది ఏడగడగత్తట్టు మీది మీదే.
ఎక్కడ ఉందా?
గంగు అయితే కుక్కల గంగు అంటారు కానీ అయితే వండుకున్నాము.
ఇంటి పేరుతో చెప్పు.
మా సా పొగకు తెలివైంది, మోసెళ్తలేదని చూసి తలుపు తీసే వరకు ఇల్లు కాలుకుంటుంది. కాలంగా ఇక మా వాళ్ళని లేపిన లేపిన వాళ్ళే లేచిండ్లు. ఇక వాళ్ళు ఇల్లు వచ్చి ఇల్లు ఇళ్ళతోటి కొట్టిండ్రు పైప్ బట్టి.
ఫైర్ ఇంజన్ రాలేమా?
ఫైర్ ఇంజన్ వచ్చిందా?
వచ్చింది వచ్చింది కానీ ఏడు దాకా రాలేదు, అక్కడ ఆగింది.
అప్పటికి కొద్దిగా అదుపులోకి వచ్చినాయి.
రామోళ్ళది మోటార్ వేసి వాళ్ళు ఇల్లు కొట్టిండ్రు.
మంజూరు ఉండదు. వాళ్ళు ఎంఆర్ఓతో రిపోర్ట్ తీసుకొని మీకు రేషన్ కార్డు వేరు వేరు ఉన్నాయి కదా, ఆ రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, కరెంట్ మీటర్ల నెంబర్లు, కరెంట్ రెడీ చేయి.
రాత్రి రెండున్నరకు మా బాబును మన్మని వేసుకొని పండుకుంటే అది సాస్ ఆడక పొగకు లేచిన లేచి కాలుతుంది. వీళ్ళని లేపిన వీళ్ళు లోపల ఉన్నారు.
లోపల ఇద్దరు మేము
అసలు నిద్ర ఆ టైం, నిద్ర టైం అప్పుడు.
వీళ్ళని లేపిన
మరి ఇట్లా నీళ్ళు ఎట్లా వచ్చి ఫైర్ ఇంజన్ వచ్చిందా?
మోటార్లు, ఇంటి మోటార్లే, ఇంటి మోటార్లు.
రాము లేడా, రాముతోటి
ముంగట రాము వాళ్ళది, ఇక్కడ వేరే వాళ్ళది మోటార్లతోనే వాడక పిల్లలు
వాళ్ళు వీళ్ళు గణపతి కాడ ఉన్న వాళ్ళు అందరు కలిసి ఆయన అది చేసింది.
మేము ఆపేసి
ఆపేసినాక పోలీసులు వచ్చారు.
కలిసి ఫైర్ వాళ్ళు వచ్చారు. లోపలికి రావడం అని చెప్పి అక్కడ ఇదే కన్నా
గణపతి ఉంది కదా, గణపతి ఉంది, గణపతి ఉండట్లా
ఆ.
మళ్ళీ ఇట్లా వచ్చారు కానీ ఇట్లా రాలేదు.
మళ్ళీ ఈడ క్రాసింగ్.
ఎవరు వచ్చిండ్రు?
ఫైర్ వచ్చింది కానీ వెహికల్ రాలేదు.
వచ్చిందా?
వెహికల్ మన మీద దాకా ఆపేసి వచ్చింది, ఇలా వేయలేదు అని చెప్పి.
ఇప్పుడు ఈ Jagtial town ward number twenty nine Manchilla బావి దగ్గర ఈద్గా ఉన్నది సార్ పక్కన. ఈద్గా వెనకాల ముదిరాజ్ లొకాలిటీ. రాత్రి కరెంట్ షాక్ తో రెండు ఇండ్లు కాలిపోయినాయి బాబు. మన వాళ్ళకి రెవెన్యూ వాళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు ఇంతవరకు ఇంకా. None of the none of your revenue people have visited. వాళ్ళకు తాత్కాలికంగా మనం సాయం చేయాలి కదా సార్. వాళ్ళకు యుటెన్సిల్స్ అన్ని పోయినాయి. ఒకటి ఏదైతే ఉందో ఇల్లు కాలిపోయిన వాటికి ఏదైతే ఉందో మీరు కలెక్టర్ గారికి లెటర్ పుట్టప్ చేస్తే వాళ్ళకు మనం ఇల్లు కాలిపోయిన దానికి ఆర్థిక సాయం ఇప్పించవచ్చు. మళ్ళీ ఇండ్లు కూడా మనం మంజూరు చేయొచ్చు. పంపిని వీరు మీరు కూడా రండి సార్. ప్రాపర్ హెడ్ క్వార్టర్ లో ఈద్గా వెనకాల, ఈద్గా వెనకాల ట్వంటీ నైన్త్ వార్డు ఈద్గా వెనకాల ఉన్నది సార్. ఇక్కడ ఈద్గా అయితే అందరు తెలుసు, మాదించిన బావి పక్కన ఈద్గా, ఈద్గా వెనకాలనే సార్. ఇది గణేషుని పెట్టింది ఇక్కడ, ఆ గణేషుని పక్కనే సార్. రాత్రి కరెంట్ షాక్ తో కాలిపోయినాయి. రెండు మీటర్లు వేరే ఉన్నాయి, రెండు రేషన్ కార్డులు వేరే ఉన్నాయి, ఆధార్లు వేరే ఉన్నాయి, అన్ని వేరే ఉన్నాయి. యూటెన్సిల్స్ మొత్తం పోయినాయి సార్. తాత్కాలికంగా వాళ్ళ రైస్ అదేదైనా ఇచ్చే సాయం చేసి ఆ మనీ కొరకు ఏదైతే పుటప్ చేపియండి. Thank you.